చిన్నప్పటి నుండి అందరు చూసిన ఒకవేళ మిమ్మల్ని మీ పేరు వేదన అని అంటే, ఏ వేదన ఎట్రా అని అంటే ఎట్లుంటుంది? అలాగా అందరు తనని నువ్వు వేదంతో పుట్టినోడివి, నువ్వు వేదంతో పుట్టినోడివి అని ఆయన బిరుదుతోటి, ఆ బిరుదుతోటి పిలుస్తున్నప్పుడు ఎంత బాధ కలిగి ఉంటుంది. కానీ ఆయన చేసిన గొప్ప కార్యం ఏంటి తెలుసా? దేవా, వీళ్ళందరూ నన్ను నేను శాపంలో పుట్టిన వాడినని, నేను ఎంతో వేదన తెచ్చానని అంటున్నారయ్యా, వీరందరూ నన్ను అంటున్నారు. కానీ దేవా, నేను వారి వైపు చూడనయ్యా, నేను నీ వైపు చూస్తానయ్యా. ఎందుకంటే అప్పుడు అడిగాడు ఏంటిదంటే, దేవా నీవు నన్ను ఆశీర్వదించయ్యా, నీవు నా సరిహద్దుల్ని విశాలపరచయ్యా, నీవు నా తోడున్నావని చూపించయ్యా, నీవు నాకు ఎటువంటి కీడు రాకుండా నన్ను కాపాడయ్యా అని ప్రార్థన చేశాడండి. ఈరోజు మనుషులు బిరుదులు ఇచ్చారేమో, మనుషులు అనేక మాటలు మీ గురించి మాట్లాడారేమో, ఆయన ఏం చేశాడు? అదే రీతిగా మనం చేయాలి. ఆ మనుషుల మాటలు కాదు, వారని పెట్టిన బిరుదులతోటి మనం కృంగిపోతాం. అవునేమో, నిజమేమో, అవునేమో నేను అంత పాపినేమో, అవునేమో నేను ఎంత చెడ్డవాడినేమో, చెడ్డదాన్నేమో అని మనలో మనం కుమిలిపోతుంటాం. We accept what they say. Corrections are good, but ఎప్పుడు చూసినా మన గురించి అలాగ మాట్లాడుతుంటే there nothing wrong with you, something's wrong with the person who's accusing you. Corrections ఉంటే కరెక్ట్ చేసుకోండి, కానీ ఇంకా నేను ఇంతేనేమో అని యబ్బేసు అనలేదండి. వీరందరు నన్ను వేదన పిలుస్తున్నారు, నా సొంత తల్లి నన్ను వేదన వేదన అని పిలుస్తుంది కదా, అవును నా జీవితం అంతా దుఃఖమే, నేను ఒక మూల ఉంటే బెటర్, నేను అసలు పారిపోతే బెటర్, నేను అసలు ఇక్కడ వీళ్ళ ముందు కనపడకపోతే బెటర్, నేను ఆత్మహత్య చేసుకుంటే బెటర్, నాకు ఎందుకు ఈ జీవితం, నేను అందరికీ వేదన తెచ్చినోడ్నే కదా అని అనలేదండి. ఏం చేస్తాడు తెలుసా? ఆయన దేవుని వైపు చూసి, దేవా నీవు నన్ను ఆశీర్వదించయ్యా, దేవా నువ్వు నా సరిహద్దుల్ని విశాలపరచయ్యా, దేవా నీవు నా తోడున్నావని నాకు చూపించయ్యా అని ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, ఏ నువ్వు ఆశీర్వాదాల గురించి ప్రార్థన చేయదు, తప్పు అన్నాడండి. ఆయన ఏ ప్రార్థన అయితే చేశాడో ఆ మనవి దేవుడంట ఆలకించనంట. ఈరోజు తప్పు అనుకుంటున్నారా? దేవా నన్ను ఆశీర్వదించు అని అంటే, ఆశీర్వదించు అంటే దేవా నేను అనేది అంటే ఒకటేనండి, మన ఉద్దేశాలు ముఖ్యం. Our motives are important. దేని గురించి ఆశీర్వదించమంటున్నారు? దేవుడు ఎంత గొప్ప దేవుడు. నాకు తెలుసు యబ్బేసు ఎట్లాంటి హీన స్థితిలో పుట్టాడు, నాకు తెలుసు ఎంత భయంకరమైన బాల్యము కలిగిన వాడు, ఎంత నష్టము తెచ్చాడు, ఎంతో శాపము ఈ కుటుంబానికి తెచ్చాడు, ఎంత నొప్పి తన తల్లికి తెచ్చాడు. I know it. But see, అట్లాంటి యబ్బేసుని దేవుడు ఇంతగా ఆశీర్వదించాడా? నిజంగా ఆ దేవుడు గొప్పవాడు అని చెప్తే అది దేవునికి మహిమ. ఈరోజు మనం ఆశీర్వదించు ఆశీర్వదించు అంటున్నాం దేనికోసము? మన చుట్టూన్న వారికి చూపించి I want to prove it to them, నిరూపించాలి వాళ్ళకి. నిరూపించడం కోసం నన్ను ఆశీర్వదించు అంటే దేవుడు ఎప్పుడు కూడా ఆశీర్వదించాడు. ఇంకా హీనంగానే అంటాం. ఈరోజు మరి ముఖ్యంగా ఈ సోషల్ మీడియా ఏజ్లో ఈ తరంలో మనం అందరం కూడా చేసేది ఏంటంటే, వీరు నన్ను చూడాలి, వీరు నన్ను చూడాలి, వీరు చూస్తే వారికి మంట కలుగుతుంది, వీళ్ళకి నిరూపించాలి నేను ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నానో అని ఉద్దేశంతో చాలామంది పోస్ట్ చేస్తారండి. దేవునికి మహిమ కాదు, అటు మీకోసం కూడా కాదు, ఎవరి కోసము? పక్కన్న వారికి. పక్కన ముందైతే పక్కన్న ఆ నేబర్కో లేకపోతే పొరుగు వాళ్ళకో ఏంటంటే చీర కడతారు. ఎందుకు ఆ స్త్రీలు అంటే తనకి చూపిస్తే మంట కలుగుతుంది, అందుకనే నేను చీర కట్టుకొని తన ముందే తిరుగుతా ఉంటా 10 సార్లు. ఎందుకు? తను చూసి మంట కలగాలి, నా భర్త నన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో, మేము ఎంత ధనవంతులో నిరూపించాలి కదా అని అటువంటి ఉద్దేశంతో చేస్తే నిజంగా అది ఆ కాలం. అంటే ఈరోజు ఏం కాలము? ఇన్స్టాగ్రామ్ కాలం, ఫేస్బుక్ కాలం, యూట్యూబ్ కాలం. ఎవరికో చూపించాలి, ఎవరికో చూసి మెచ్చుకోవాలి, లేకపోతే ఎవరికో మంట కలగాలి. మెచ్చుకోవడం కంటే మంట కలగాలి, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో చూపించుకోవడం కోసము I will post it అన్నట్టు ఉన్నారు. జాగ్రత్త, ఉద్దేశాలు చూసే దేవుడు. మీరు ఆశీర్వదించు అని ఎందుకు అడుగుతున్నారు దేవుణ్ణి? ఎందుకు అడుగుతున్నారు? He will bless. కానీ యబ్బేసుని ఎందుకు ఆశీర్వదించాడు తెలుసా అండి? చిన్నప్పటి నుండి, బాల్యం నుండి అందరూ తృణీకరించబడ్డారు, అందరి చేత తృణీకరించబడ్డాడు, అందరూ కాదన్నారు, అందరూ వద్దన్నారు. ఆయన ఎవరి వైపు తిరగలే, ఆయన ఎవరితోటి పగ తీర్చుకోలేదు. ఈ రోజు మనం అంటూ ఉంటాము, నా తల్లిదండ్రులు నా కోసం ఒక లోన్ తీసుకొని ఉంటే నా ఎడ్యుకేషన్ ఎలాగుండేది, నా తల్లిదండ్రులు నా కోసం ఆస్తి సంపాదించి పెట్టుంటే ఎంత బాగుండేది, నా వివాహం అయ్యే సమయంలో నాకు ఒక్క చైన్, ఒక బంగారపు గొలుసు కూడా లేదండి, నా తల్లిదండ్రులు చేసిన తప్పును బట్టే, అందుకే నేను వాళ్ళతో మాట్లాడనండి అని చాలామంది యవనస్తులు యవనస్తురాళ్ళు ఉంటుంటారు. మాకు ఇల్లు కొనలేదు, లోన్ తీసుకోలేదు, మమ్మల్ని సరిగ్గా చదివించలేదు అని ఉద్దేశంతో పగబడుతుంటారు తల్లిదండ్రుల పైన. యబ్బేజు పగబట్టినట్టు లేదండి అక్కడ. యబ్బేజు తల్లి పైన తిరగబడినట్టు లేదు అక్కడ. యబ్బేజు ఏం చేశాడు తెలుసా? తన తల్లి వైపు, తన చుట్టూన్న వారి వైపు, అన్నల వైపు, అక్కల వైపు చూడలేదు, కానీ ఆయన పరలోకమందున్న దేవుని వైపు చూసి, దేవా నీవు నన్ను ఆశీర్వదించయ్యా, you bless me Lord, you bless me, you enlarge my territories, you enlarge my boundaries, నా సరిహద్దుల్ని విశాలపరచయ్యా, నువ్వు ఉన్నావని నాకు చూపించయ్యా. దైవజనులు కూడా ఇది ఒక్క ప్రార్థన చేస్తారండి. మేము చెన్నై నుండి వచ్చినప్పుడు నాకు ఆ ఉమ్మనీరు పగిలినప్పుడు ఇందాక చెప్పిన రీతిగా ఎంతోమంది తిరగబడ్డారు. చెప్పాను కదా, బాగైంది కదా, ఎందుకు తీసుకెళ్ళావు, ఎందుకు తీసుకెళ్ళావు, నువ్వు దేవుని చిత్తంలో లేవు, నీ సొంత స్వార్థం కోసం నువ్వు వెళ్ళావు, అందుకనే నీకు ఇలాగైంది, అందుకే నీ భార్యకి ఇలాగైంది, నువ్వు చంపడానికి తనని తీసుకెళ్ళావని సూటి పోటి మాటలు, కత్తిపోటు వంటి మాటలు ఆయనని ఎంతగానో, ఆల్రెడీ నేను అక్కడ వేదనలో ఉన్నాను, ఆల్రెడీ ఏమైపోతుందో, అక్కడ భార్య అయినా దక్కుతుందో లేకపోతే బిడ్డ అయినా దక్కుతుందో, ఎవరైనా ఎవరు కావాలో ఎన్నుకోండి అని చెప్పారు డాక్టర్. అటువంటి పరిస్థితుల్లో సహకరించవలసిన వాళ్ళు, ప్రోత్సహించవలసిన వారు, దేవునిలో బలపరచాల్సిన వారు ఏం చేస్తారంటే, నువ్వు దేవుని చిత్తం జరిగించలేదు, నువ్వు దేవుని చిత్తం చేయలేదు కాబట్టి నీకు ఇలాగైంది అన్నప్పుడు ఆయన ఒక్కలే, ఎవరు లేరు, నేను లేను ఆయనను ఎంకరేజ్ చేయడానికి, ఎవరు లేరు ఆయనను ఎంకరేజ్ చేయడానికి.
ఏకాకిగా కూడా వచ్చి ఆ హాస్పిటల్లోనే అక్కడే మోకరించి, నేను ఎవరిని నమ్ముకొని రాలేదయ్యా, ఏ మనుషుడిని నమ్ముకొని రాలేదయ్యా, నీవు నాకు తోడుగున్నావని అది ఒక్కటి మాత్రము చూపించయ్యా చాలు. నువ్వేమైనా చేస్తావు, నువ్వు బ్రతికించు, నువ్వు ఇది చేయి, ఆశ్చర్యం చేయి, ఆశీర్వదించని నేనేం అడగట్లేదు. I'm only asking you that you are with me. నువ్వు నా తోడున్నావని నువ్వు నిరూపించయ్యా, అంత మాత్రం చాలయ్యా అని అడిగారండి. ఆ ప్రార్థన చేసి ముగించిన వెంటనే దేవుడు ఆశ్చర్యరీతిగా అంతటిని కూడా కూర్చేశాడు. దేవుడు he closed it, he closed the womb. ఆ రీతిగా యబ్బేసు కూడా అడిగాడు, దేవా నువ్వు నా తోడున్నావని చూపించు. ఈరోజు ఎవరికి ఎటువంటి అనుమానం లేదు, తప్పకుండా తిను దేవుని చిత్తంలోనే వచ్చాడు, అందుకని ఎంత ఆశీర్వాదం, ఇంత ఆత్మల పంట అని ఈరోజు మెచ్చుకునేవారు. ఎవరైతే ఈ అవమానపరిచారో, ఎవరైతే మాటలు అన్నారో, హేళన చేశారో, గేలి చేశారో, వెటకారంగా అన్నారో, వారే రోజు చూసి బా ఇంత గొప్ప స్థాయికి వెళ్ళిపోయావు, ఇంత గొప్పగా ఆశీర్వదించాడు దేవుడు అంటే. నేను ఒక్కటే అంటాను, మనుషుల మాట కాదు, మనుషుల పైన పగ పట్టం కాదు, కానీ మీకు నిందలు అపనిందలు యబ్బేసులాగా అందరు మాటలు బిరుదులు ఇస్తున్నట్లయితే వారికి మీరు ఏమి రెసిప్రొకేషన్ ఇవ్వనక్కర్లేదు, ఎదురు మాట చెప్పనక్కర్లేదు, ప్రూవ్ చేసుకొని అక్కర్లే లేదండి, నిరూపించుకొని అవసరం లేదు. ఎందుకంటే మన పక్షాన పోరాడేది దేవుడు. యుద్ధం ఎవరిది? బిగ్గరగా చెప్తారా? యుద్ధము యెహోవాదే. You don't have to prove to anybody. నా దేవుడు నా పక్షాన పోరాడతాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నా తోడు ఉంటే నాకు అది చాలు. అటువంటి విశ్వాసం, అటువంటి నిశ్చయత మనకి కలగాలి.